హలో యువర్స్, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్.
బ్లాగ్లో చూసేయండి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీడియో చూసిన వెంటనే చిన్న లైక్ చేయండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మన వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
పొద్దున్నే బట్టలు ఆరేసేస్తుంది ఏంటి అనుకుంటున్నారండి. వాతావరణం అయితే ఒకసారి వర్షం వస్తుంది, ఒకసారి ఎండ కాస్తుంది కదా, అందుకు నమ్మడానికి లేదని మార్నింగ్ లేచి వెంటనే బట్టలు వేసేసానండి. వేసాకైతే పిల్లలకి టిఫిన్ అనేది రెడీ చేయడానికి కిచెన్లోకి వచ్చేసాను. టిఫిన్ ఏం లేదండి, ఒక చపాతీ చేద్దాం అనుకుంటున్నాం. చపాతీలోకి వచ్చేసి బొంబాయి చట్నీ చేద్దామని అనుకుంటున్నానండి. చపాతీ ముద్ద ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను నైటే. ఫ్రిడ్జ్లో తీసి చేయడానికి అవ్వదు కదండి, అందుకు కొంచెం బయట పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి బొంబాయి చట్నీ చేస్తున్నాను అన్నాను కదా, దానికోసమని ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆనియన్స్ అలాగే తాలింపు పెట్టేసుకున్నానండి. ఒక పక్కన వచ్చేసి అది ఫ్రై అయ్యేలాగా ఇప్పుడు శనగపిండి వేసుకుని వాటర్ వేసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం అందులోనే వేసేసుకుంటున్నానండి. అందులోకి టేస్ట్ సరిపడగా అన్ని ఐటమ్స్ అనేది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని బాగా మిక్సర్ తోటి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పక్కన గ్యాస్ స్టవ్ ఖాళీ కదా, దాని మీద ఇప్పుడు నేను అట్ల పెనం అనేది పెట్టుకుంటున్నానండి. ఐరన్ పెనం కాబట్టి టైం పడుతుంది కాబట్టి నేను ఇంకా చపాతీలు చేయకముందే అది పెనం పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశ పెనం అనేది హీట్ ఎక్కడానికి టైం పడుతుంది కదా, పక్కన బొంబాయి చట్నీ కూడా నేను రెడీ చేసేసుకుంటున్నాను. అలాగే చపాతీలు కూడా త్వర త్వరగా చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా రెండు పనులు కూడా అయిపోతాయి కదా, పక్కన చపాతీలు అయిపోతాయి, పక్కన బొంబాయి చట్నీ అయిపోతుంది. అలాగే దోశ పెనం హీట్ ఎక్కడానికి కూడా టైం పడుతుంది కాబట్టి ఈ రెండు రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను చపాతీలు చేసుకున్నాను. అలాగే పక్కన పెనం అనేది కూడా హీట్ ఎక్కిందండి. పక్కన హీట్ ఎక్కిన పెనం మీద చపాతీ అనేది వేసేసుకుని కాల్చుకుంటున్నాను. మా జోషికి వచ్చేసి లంచ్లోకి చపాతీ పెడదామని అనుకుంటున్నాను. అవి అయితే మేము భోజనానికి వెళ్తున్నాను. పక్కన అక్క వాళ్ళు వేటలు అనేది వేసుకుంటున్నారండి. అదండి మేకపోతుని వేసుకుంటున్నారు. అక్కడ రమ్మన్నారండి చోడేశ్వర్ గుడికి, ఆడికి వెళ్దామని. ఇంకా లంచ్ అనేది ఏం ప్రిపేర్ చేయట్లేదు. మేము జోషికి వచ్చేసి ఇలా చపాతీ అనేది పెట్టమంది. తనకు కూడా చపాతీ అంటే చాలా ఇష్టం అండి. కొంచెం ఎక్కువైతే చపాతీలన్నీ చేశానండి. జోషికి ఉంటుంది, అలాగే నైట్కి ఏమైనా మిగిలితే ఉంటుందని ఇలాగా చపాతీలు అనేది చేసేసుకున్నానండి. అలాగ చేసేసుకున్నాక అక్కడంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే చపాతీలు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అన్ని చపాతీలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్నాను ఒక హాట్ బాక్స్లో పెట్టేసుకుంటున్నానండి గట్టి పడకుండానే. అలాగే జోషికి కావాల్సిన లంచ్ బాక్స్ అనేది కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పక్కన కర్రీ వేసుకుంటున్నాను. ఒక రెండు చపాతీలు పెట్టుకున్నానండి. రెండు చపాతీల కన్నా ఎక్కువ తిందండి జోషి, అందుకు రెండు చపాతీలే పెట్టాను బాక్స్లోకి. అలాగే జోషికి వచ్చేసి స్నాక్స్ బాక్స్లోకి ఇలాగా నేను యాపిల్ అన్ని కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని ఒక హాఫ్ అనేది పెట్టుకుంటున్నాను. ఎక్కువ పెట్టినా తిందండి, ఎందుకంటే జోషి తినడం అనేసి పాడేస్తూ ఉంటుంది. అందుకు వేస్ట్ చేయడం ఎందుకని ఒక హాఫ్ అనేది పెట్టుకుంటాను, ఎక్కువ పెట్టను. జోషికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి జోషిని కూడా స్కూల్ దగ్గర అప్పచెప్పేసి వచ్చానండి. తర్వాత వచ్చేసి అక్క వాళ్ళు ఎట్లా వేసుకుంటున్నా అన్నా కదండి, మేకపోతుని వేసుకుంటా అని చెప్పాను కదా.
వాళ్ళైతే స్కూల్ గుడికి అయితే బయలుదేరిపోయారండి. ఈ విధంగా వాళ్ళైతే గుడికి బయలుదేరిపోయారు. మేము వచ్చేసి పన్నెండు పన్నెండు ఒంటి గంట టైం బయలుదేరదామని మేమైతే బయలుదేరలేదండి. తర్వాత వచ్చేసి ఒంటి గంట రెండు టైంకి అయితే మేము రెడీ అయిపోయాము. రెడీ అయిపోయాక అక్క వాళ్ళైతే కారు పంపిస్తున్నారండి. అక్కడికి మేము రోడ్డుకి అనేది వెళ్ళాలి. అయితే మేము ఎలా అయితే రెడీ అయిపోయామో రోడ్డుకి అయితే వచ్చేసినాక కారు కూడా వచ్చిందండి. అందరం అయితే కార్లు ఎక్కేసి అయితే మేము గుడి దగ్గరికి అయితే వస్తామండి. గుడి దగ్గర అంటే గుడి దగ్గర కాదండి, వేరే దిక్కున ఒక రూమ్ తీసి పెట్టారు. ఇలాగ రూమ్లోనైతే భోజనాలు అయితే పెట్టారండి. ఆ భోజనాలు వచ్చేసి రాగి ముద్ద, మటన్ కర్రీ, చికెన్ కర్రీ, అలాగే కలర్ రైస్, వైట్ రైస్ పెట్టారండి. ముద్ద మటన్ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇలా అయితే మేము భోజనం చేసేసి మా హస్బెండ్ కూడా వచ్చారండి. ఆయన కూడా భోజనం చేసేసి అయితే మళ్ళీ అయితే రిటర్న్ అయితే బయలుదేరిపోయామంటే జోషి కూడా స్కూల్ టైం అయిపోయింది. తను కూడా స్కూల్ అయితే విడిచేస్తారండి. అందుకు త్వర త్వరగా బయలుదేరిపోయాము. హావ్య వచ్చేసి మార్నింగ్ నుంచి పడుకోలేదు కాబట్టి ఇంకా బండి స్టార్ట్ అవగానే పడుకోబడిపోయిందండి. ఇలాగ ట్యాంక్ మీద అయితే పడుకోబెట్టారు. మేమైతే జోషి స్కూల్ దగ్గర కూడా వచ్చేసామండి. స్కూల్ దగ్గరికి వచ్చి చూసేవాడికి పిల్లలు ఎవ్వరు లేరండి, అందరు ఇంట్లోకి వెళ్ళిపోయారు. జోషి ఒకతే వెయిట్ చేస్తుంది. కొంచెం లేట్ అయింది. జోషి అయితే మమ్మల్ని చూడగానే ఎక్కడికి వెళ్ళారు ఏటమ్మా అని అడుగుతూనే ఉంది క్వశ్చన్స్ అండి. తనకి చెప్పలేదు ఏడుస్తుందని. ఈ విధంగా జోషిని ఎక్కించుకుని అయితే మేము ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. మేము ఇంట్లోకి అయితే వచ్చేసాము. హవ్య కూడా ఇంకా లెగలేదండి. హవ్య అయితే చూడండి ఫుల్ మత్తుగా పడుకుంది. జోషి చూడండి వీడియో తీస్తున్నానని అమ్మ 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 అంటూనే ఉంది పక్కన, వీడియో తీయొద్దని. హవ్య అయితే ఫుల్ పడుకుంది కదా. ఇలా మొత్తం స్ట్రెయిన్ అయిపోయామండి. కొంచెం అయితే రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ అనేది మళ్ళీ తీసి పెడతానండి మీకు. కొంచెం రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ మన డ్యూటీ మనం ఎక్కాలి కదండి, తప్పదు కదా. ఇప్పుడు వచ్చేసి చపాతీలు ఉన్నాయి పెడతాను అని అంటే వద్దు, చపాతీ వద్దు నాకు, ఏదైనా టిఫిన్ అనేది రెడీ చేయమన్నారండి. టిఫిన్లోకి వచ్చేసి నేను ఇప్పుడు సేమియా ఉప్మా చేద్దామని సేమియాలు కూడా వేపుకుని పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా చే సేమియాలు అనేది బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి కదా, అందుకు కొంచెం టైం పడుతుంది కదండి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగోలేకపోయినా కూడా మన డ్యూటీ మనం చేయాలి కదండి, తప్పదు కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇలాగా ఫ్రై చేసుకున్నాను కదా సేమియాలు, నేను ఇప్పుడు అదే పెనంలోని ఇప్పుడు ఆయిల్ వేసుకుని అలాగా పోపు పెట్టుకోవడానికి అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కాక ఇలాగ పోపు సామాన్లు కూడా అన్నీ తీసి పెట్టుకున్నాను నేను ముందుగానే. మొత్తం ఉల్లిపాయలు కానించి పచ్చిమిర్చి కానించి అన్నీ కోసి పెట్టుకున్నానండి. ఇలా కోసి పెట్టుకొని రెడీ చేసుకుంటే చకచకా అయిపోద్ది కాబట్టి త్వర త్వరగా కూడా పని అయిపోతుందండి. ఒక పక్కన ఉప్మా కూడా అయిపోవచ్చింది. ఇలాగ ఫ్రై చేసుకున్నాను కదా, ముందుగానే మనకి లేట్ అవ్వకూడదని నేను పక్క స్టవ్ మీద వాటర్ కూడా బాగా మరిగించుకుంటున్నానండి. ఆ వాటర్ అందులో వేసేసుకుంటే త్వర త్వరగా ఉప్మా అయిపోద్ది కదా, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఇలాగా అయిపోయిన వెంటనే వాటర్ వేసుకున్నాక మరగడం కూడా స్టార్ట్ అయింది. అలాగే కొంచెం ఉప్పు కూడా టేస్ట్ సరిపడిగా వేసేసుకున్నానండి.
వేసుకుని ఒకసారి కలిపేసుకుని, అలాగే మనకి ఎక్కువ మరగ అవసరం లేదు కాబట్టి కొంచెం మరిగితే చాలు కాబట్టి సేమియాలు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని
పది నిమిషాలు మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే వేడి వేడిగా ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీకు దగ్గరగా అనేది చూపిస్తాను చూడండి. ఉప్మా అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా కూడా అయిపోతుందండి. టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలాగుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేయడం బెటరా కాదనేది కూడా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి చపాతీలు అనేది ఎక్కువ చేశాను అన్నాను కదా, ఆ చపాతీలు కూడా ఉన్నాయండి. ఎవరైనా పిల్లలు ఇద్దరిలో ఎవరో ఒకరు తింటారు, నేను కూడా తింటాను కాబట్టి ఆ చపాతీలు కూడా అలాగా హాట్ బాక్స్లో ఉంచేసానండి. ఇలాగా మా హవ్య అయితే ఏమన్నా అడిగింది, తనకైతే ఇస్తున్నాను చూడండి ఎలా నవ్వుతాతే నేను వీడియో తీస్తున్నానని. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టిందో. ఎలా అయితే హవ్య అయితే అక్కడ అన్నీ పెట్టుకెళ్తుంది. అలాగే జోషి కూడా అన్నీ మొత్తం వాటర్ కంచి ఆడ పెట్టేసిందండి. ఉప్మా కూడా నేను రెడీ చేసి అక్కడ పెట్టేశాను. అలాగే అక్క వచ్చేసి చికెన్ కర్రీ ఇచ్చిందండి నైట్. ఆ చికెన్ కర్రీ ఉంది కొంచెం హీట్ చేసేస్తే నేను అక్కడ పెట్టేశాను. నేను జోషియే తిన్నామండి, ఇంకెవరూ తినలేదు చికెన్ కర్రీ అయితేనే. హవ్య కూడా ఉప్మా తిన్నది. ఇలాగా నేను చపాతీ అలాగే చికెన్ కర్రీ వేసుకుని అయితే మేమైతే భోజనం అయితే కంప్లీట్ చేసేస్తున్నామండి. ఓ పక్కన చూడండి నేను వీడియో తీస్తున్నానండి. హవ్య అయితే ఎన్ని అసలు వేస్తుందో. ఇంకా వీడియో అనేది ఉన్నదండి, నేను ఇంకా కట్ చేసేసాను.
నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కంప్లీట్ చేసేసుకున్నాక సామాన్లన్నీ కూడా అన్నీ సర్దేసుకుని సింక్లో పెట్టేసుకుని ఇలాగ సామాన్లన్నీ కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇలాగా ఫాస్ట్ మోడ్లో పెట్టాను. నాకు టైం అయితే చాలా టైం పట్టిందండి. ఇలా గబగబా నేను మా పక్కన వాష్ చేసేసుకున్నా కదా, పక్కన వచ్చేసి జోషియాలు ఇంకా తింటున్నారండి. వాళ్ళకైతే అప్పుడే అవ్వదని, వాళ్ళతో పెట్టుకుంటే అవ్వదని నేను పక్కన వాష్ చేసేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకున్నాక సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలాగైతే సింక్ అంతా మొత్తం ట్యాప్ ఏరియా అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి.
అంతకు ముందే నేను స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా సింక్ అయిపోయింది. అలాగే సామాన్లు కూడా అన్నీ అయిపోయినాయి కదా. ఇక్కడతో అయితే కిచెన్లో పని అంతా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నేను బయటకు వెళ్ళినప్పుడు ఇలా జుంకీలన్నీ పెట్టుకున్నాను కదా, ఆ జుంకీలు కూడా తీసేసుకుని నార్మల్ పెట్టేసుకున్నాను. ఏంటంటే అవి వెయిట్ ఎక్కువ ఉన్న వల్ల చాలా నొప్పి అనేది వస్తుందండి.
పెట్టుకుంటా కదండి, ఆ జుంకీలు అందులో పెట్టేశాను కంగారులోని. అవి కూడా ఎక్కడున్నా నేను ఎత్తుక్కుంటున్నాను ఆ బాక్స్లోని. ఇలా తీసుకున్నతే నేను ఆ జుంకీస్ అన్ని పెట్టుకుంటున్నానండి. అలాగే నల్ల పూసలు అవి పెట్టుకున్నాను కదా, అవి కూడా అవి పెట్టేసుకో అవి పెట్టేసి మా నార్మల్గా ఉన్నవి వేసుకున్నాను. అంతేకాకుండా బ్యాంగిల్స్ ఏం తీయలేదండి, నిన్న మంగళవారం కాబట్టి బ్యాంగిల్స్ అనేది తీయను నేను చేతి. అవి కూడా అలాగే ఉంచేసుకుని ఓన్లీ మామూలుగా జుంకీస్ అలా నల్ల పూసలు అనేది వేసుకున్నానండి. అంతే, ఇంకేం పెట్టుకోలేదు, పెద్ద ఏం రెడీ అవ్వలేదండి. ఇలా సింపుల్గా రెడీ అవ్వి వెళ్ళిపోయాను. ఇప్పుడు
ఫేస్ కూడా నేను ఏం మేకప్ కట్టది ఏమైనండి, న్యాచురల్గానే ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.